సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
బ్రేకింగ్ న్యూస్, ఆంధ్రప్రదేశ్కు తుఫాను ముప్పు. రాబోయే నాలుగు రోజులు రాష్ట్రానికి చాలా కీలకమని అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం మరింతగా బలపడుతోంది. ఇది వాయుగుండంగా మారి ఆపై తుఫానుగా మారే అవకాశం ఉందని చెప్పి వాతావరణ విభాగం అంచనా వేస్తోంది. ఈ తుఫానుకు ఐఎండీ మొంథా అని పేరును కూడా ఖరారు చేసింది. ఈ తుఫాను ప్రభావం వల్ల ఏపీలో చాలా జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో కుండపోతగా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. దీంతో రాష్ట్రంలోని కోస్తా తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ప్రస్తుతం బంగాళాఖాతంలో ఉన్నటువంటి అల్పపీడనం రేపటికి ఆగ్నేయంగా దాని పక్కనే ఉన్నటువంటి మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడుతుంది. ఆ తర్వాత సోమవారం నుంచి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ కూడా తెలిపింది. ప్రజలు రానున్న నాలుగు రోజుల పాటు అత్యంత అప్రమత్తంగా ఉండాలని చాలా స్పష్టంగా హెచ్చరికలు జారీ చేసింది. ఈ తుఫాను ప్రభావంతో ఇవాళ కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. మిగతా జిల్లాల్లో కూడా కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చాలా స్పష్టంగా హెచ్చరిక పాస్ చేశారు. తుఫానుగా బలపడే అవకాశం ఉన్నందున మత్స్యకారులు ఎవరూ కూడా సముద్రంలోకి వేటకు వెళ్ళొద్దని చెప్పి కఠినంగా హెచ్చరిక జారీ చేశారు. తీరం వెంబడి బలమైనటువంటి ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉంది. ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ ప్రభావంతో రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో ఆదివారం భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సోమవారం అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఎందుకంటే ఆదివారం సాయంత్రం నుంచే ఇది తుఫానుగా బలపడబోతోంది. ఒకవేళ తుఫానుగా బలపడితే కనుక బలమైనటువంటి గాలులు వీస్తాయి, అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ మొంథా తుఫాను నష్టం కలగజేసే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. లోతట్టు ప్రాంత ప్రజలు మరింత జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హై అలర్ట్ ప్రకటించింది. తీర ప్రాంతాలలో ఎన్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధం చేసింది. ప్రభుత్వ యంత్రాంగం కూడా అప్రమత్తమై సహాయక చర్యలకు సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. వాతావరణ శాఖ నుంచి ప్రస్తుతం వస్తున్నటువంటి సమాచారం పూర్తిగా శనివారం వాయుగుండంగా ఉంది. తర్వాత ఆదివారం రోజు భారీ వాయుగుండంగా అంటే తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ అంచనాలు చాలా సరిగ్గా సరిపోలుతా ఉన్నాయి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. సోమవారం నాటికి అది తీవ్ర తుఫానుగా మారే అవకాశమే కనిపిస్తుంది. కాబట్టి ఇటు కృష్ణా కావచ్చు, గుంటూరు, నెల్లూరు, ప్రకాశం, రాయలసీమలో కొన్ని జిల్లాలు, ముఖ్యంగా బాపట్ల జిల్లా, తర్వాత ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఉమ్మడి జిల్లాలు ఈ ప్రాంతాల్లో బీభత్సంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. శనివారం సాయంత్రం నుంచి మొదలుకొని ఆదివారం, సోమవారం వరుసగా మూడు నాలుగు రోజుల పాటు భీకరమైనటువంటి వర్షపాతం కురిసే అవకాశం ఉంది. ఎందుకంటే తుఫాను ఇటు బలపడే దిశగానే ముందుకు కదులుతుంది కానీ ఎక్కడ కూడా బలహీన పరి పరిస్థితి లేదు. కాబట్టి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా కలెక్టర్లని అలర్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ వర్ష ప్రభావం ఎక్కువగా ఉన్నటువంటి జిల్లాల కలెక్టర్లకు డైరెక్షన్స్ కూడా ఇచ్చారు. ప్రతి క్షణం మీరు అప్రమత్తంగా ఉండండి, వర్షాలు పడుతున్నప్పుడు లోతట్టు ప్రాంతాల ప్రజలను అలర్ట్ చేయండి. ఎక్కడ గతంలో బాగా వర్షం పడ్డప్పుడు ఏ ఏ ప్రాంతాలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కున్నాయి, ఎక్కడైతే వాటర్ బాగా నిలిచిపోయినట్టు పరిస్థితి, ఎక్కడైతే ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో అక్కడ ఒక అంచనా వేసి ముందు జాగ్రత్తగా చర్యలు తీసుకోండి. సురక్షిత ప్రాంతాలకు తరలించండి. ముంపు ప్రాంతాలు ఏమైనా ఉంటే కనుక హుటాహుటిన వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి అక్కడ చర్యలు చేపట్టండి అని చెప్పి అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. మరోవైపు ఇది తుఫాను కాబట్టి తీవ్ర తుఫానుగా మారుతున్నటువంటి సమయంలో గంటకి అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీస్తాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. చాలా స్పష్టంగా అధికారులు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇక నిన్న చూస్తే పరిస్థితి అంబేద్కర్ కోనసీమ జిల్లా కావచ్చు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల వర్షపాతం నమోదైనటువంటి పరిస్థితి ఉంది. భారీగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ రోజు నుంచి ఇంకా ఉధృతంగా కురిసే అవకాశం ఉంది. ఈ మోర్దా తుఫాను నష్టాన్ని కలగజేసే అవకాశం ఉందని చెప్పి మళ్ళీ అధికారులు మరొకసారి చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా వర్షం పడేటప్పుడు లోతట్టు ప్రాంత ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. వర్షం పడేస్తున్నప్పుడు ఇంపార్టెంట్ వర్క్ ఉంటేనే, ఎమర్జెన్సీ వర్క్ ఉంటేనే బయటకు రావాలి అని చెప్పి అధికారులు కూడా సూచన చేస్తూ ఉన్నారు. ఎప్ ఎప్పటికప్పుడు సమీక్ష కూడా చేస్తున్నారు. వాతావరణ విభాగంతో అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు అప్డేట్స్ తీసుకుంటూ ఏ రోజు ఏ సమయంలో ఎక్కడ భారీగా వర్షపాతం నమోదవుతుంది, అక్కడ తీసుకోవాల్సినటువంటి చర్యలేంటి, సముద్రంలో ఎవరూ కూడా వేటకు వెళ్ళొద్దు, సముద్రంలో ఆటుపోట్లు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, బలంగా ఆ కెరటాలు ఎగసిపడే అవకాశం ఉంది, మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ వర్షపాతం ఇదే విధంగా కంటిన్యూ అయితే కనుక సోమవారం నుంచి, శనివారం నుంచి మొదలుకొని సోమవారం మంగళవారం వరకు ప్రతి క్షణం నిశితంగా పరిశీలించాలని చెప్పి ప్రభుత్వం కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో అందరూ కూడా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటా ఉన్నారు, ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. నిజంగా అతి భారీ వర్షపాతం నమోదైతే కనుక ఎక్కడైనా కాలనీలు కాలనీలు మునిగిపోయే పరిస్థితి ఉంటే, బయటకు రాలేనటువంటి పరిస్థితి ఉంటే అక్కడ ఫాస్ట్గా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవడమే కాదు, నిలిచిపోయినటువంటి నీటిని మళ్ళీ వేగంగా బయటకు పంపించే ఏర్పాట్లు కూడా చేయాలని చెప్తున్నారు. మాన్సూన్ బృందాలు కూడా సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు రాయలసీమ జిల్లాలో కూడా అనంతపురం, చిత్తూరు ఈ ప్రాంతాల్లో కూడా భారీగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ కూడా అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఇచ్చాయి.